S M S Narada Daiva Darshanam ప్రేక్షకులందరికీ Vaikunt Ekadashi శుభాకాంక్షలు.
నమస్కారం, Om Namo Venkateshaya. ఈరోజు Vaikunt Ekadashi సందర్భంగా మనం ఫిర్జాదిగూడలో ఉన్న వెంకటేశ్వర స్వామి టెంపుల్లో వైకుంఠ ద్వార దర్శనం చేసుకోవడానికి వెళ్తున్నాము. ఇది చూడండి, ఇక్కడ వెంకటేశ్వర స్వామి కమాన్ మీకు కనపడుతుంది కదా. ఇక్కడ నుంచి వెళ్ళగానే బైక్స్, కార్స్ అన్నీ ఇక్కడ నుంచి వెళ్తాయన్నమాట. ఇది ఫిర్జాదిగూడలో బోడుపల్లికి వెళ్ళే రూట్లో లెఫ్ట్ సైడ్ కమాన్ ఉంటుంది. కమాన్ నుంచి లెఫ్ట్ సైడ్ వెళ్ళగానే ఇక్కడ మీకు బైక్స్, కార్స్ పార్కింగ్ కనబడుతుంది. కొంచెం లెఫ్ట్ వెళ్ళగానే మళ్ళీ మీకు టెంపుల్కి వెళ్ళే దారి ఉంటుంది. అక్కడ నుంచి పార్కింగ్ చేసుకోవాలి, బైక్స్ పార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ మనకు కొబ్బరికాయలు, పువ్వులు, ఆ దేవుడికి తీసుకెళ్ళడానికి కొబ్బరికాయలు అమ్ముతారు కదా, వాళ్ళందరూ కూడా అక్కడ సైడ్లో కనపడుతున్నారు చూడండి. ఇక్కడ నుంచి స్ట్రైట్గా వెళ్ళిన తర్వాత రైట్ సైడ్ మీకు టెంపుల్ కనబడుతుంది. ఇక్కడ బైక్స్ పార్కింగ్ చేసుకోవాలి. పార్కింగ్ చేసుకున్న తర్వాత అక్కడ మనకు క్యూ లైన్స్ కనబడుతున్నాయి చూడండి. భక్తులందరూ మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్ నుంచి ఇక్కడ లైన్లో వేచి ఉన్నారంట దర్శనం చేసుకోవడానికి. మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్కి ఇక్కడ పల్లకి సేవ జరుగుతుంది. మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్ తర్వాత నుంచి కూడా దర్శనం చేసుకోవడానికి చాలామంది వైకుంఠ ద్వార దర్శనం కోసం చాలామంది వస్తారు భక్తులు Vaikunt Ekadashi సందర్భంగా. సో మనం ఇక్కడ ఫస్ట్ వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకోవాలంటే ఫస్ట్ మనం వినాయకుడిని దర్శనం చేసుకోవాలి కదా. ఏ గుడిలో అయినా మనం ఫస్ట్ వినాయకుడిని దర్శనం చేసుకున్న తర్వాతే లోపలికి వెళ్తాం కదా. ఎక్కడైనా స్టార్టింగ్ వినాయకుడు ఉంటాడనమాట. సో ఇక్కడ వినాయకుడిని దర్శనం చేసుకొని అక్కడ వైకుంఠ ద్వా ఏకాదశి అని చెప్పేసి మంచిగా పూలతో ఎంత బాగా డెకరేషన్ చేశారు చూడండి. ఇక్కడ పద్మావతి గోదా సమేత వెంకటేశ్వర స్వామి దేవస్థానం అని, అక్కడ గజస్తంభానికి కూడా నామము. ఇక్కడ Vaikunt Ekadashi సందర్భంగా ఎంత బాగా డెకరేషన్ చేశారు చూడండి. ఎంత బాగా అంటే చాలా కను డెకరేషన్ చూస్తే, ఈ పూలతో డెకరేషన్ అవన్నీ చూస్తే కనుల విందుగా ఉంది. ఎంత బాగుందంటే అసలు చెప్పలేనంత బాగుంది. అసలు ఇవాళ గుడికి వెళ్ళానంటే ఎంత బాగుందంటే నిజంగా చాలా కనువిందుగా ఉంది. చాలా బాగా డెకరేషన్ చేశారు. ఇక్కడ ఇవాళ వైకుంఠ ద్వారం కాబట్టి ఇలా స్ట్రైట్గా వెళ్ళకుండా దర్శనానికి సైడ్లో నుంచి వెళ్ళి రౌండ్గా తిరిగి ఇక్కడ వైకుంఠ ద్వారం అంటే మన రైట్ సైడ్ నుంచి వైకుంఠ ద్వారం వస్తుంది కాబట్టి ఇట్లా భక్తులందరూ ఇలా క్యూ లైన్లో ఇలా వెళ్ళాలన్నమాట. ఇట్లా వెళ్ళిన తర్వాత మళ్ళీ రైట్ సైడ్ తిరిగితే అక్కడ మనకు ఒక ప్రదక్షిణం లాగా చేసి ఒక వైకుంఠ ద్వారం కనబడుతుంది. అక్కడ వైకుంఠ ద్వారం నుంచి మనం దర్శనం చేసుకోవాలి. ఇక్కడ చూడండి భక్తులందరూ ఇక్కడ వైకుంఠ ద్వారం కాబట్టి అక్కడ డెకరేషన్ ఎంత బాగా చేశారో చూడండి. అక్కడ అందరు గోవిందా
గోవిందా గోవిందా అంటూ వైకుంఠ ద్వారము నుండి స్వామివారిని దర్శించుకున్నారు. Thanks for watching.
Srinivasa Jaya Venkatesha Vrishasailanatha Shri Padmanabha Vaikunthanatha Jaya Vishnuteja Rajadhiraja కవ జయ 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 దేవాదిదేవ జయ వాసుదేవ.